Hi friends, welcome to Multimingle info SR facts. A dangerous African snake black mamba. Mamba శాస్త్రీయ నామం డెండ్రోయాస్పిస్ పాలిలెపిస్. ఇది ఎక్కువగా రాతి కుహరలలో నివసిస్తుంది. ఇది ఎక్కువగా నేలపై తిరుగుతూ ఉంటుంది. ఎక్కువ చెదపురుగులను అయితే ఇష్టపడుతుంది. చెదపురుగులు పెట్టే పుట్టల్లో ఎక్కువగా ఉంటుంది. బూడిద రంగు నుండి ముదురు గోధుమ రంగు వరకు ఇది ఉంటుంది. దీని పేరు దాని నోటి లోపల నల్లగా ఉండటం వల్ల బ్లాక్ మాంబా అని పేరు వచ్చింది. బ్లాక్ మాంబా భయపెడుతుంది, ఎందుకంటే ఇది చాలా పెద్దగా ఉంటుంది, వేగంగా వెళ్తూ ఉంటుంది. ఇది చాలా మోస్ట్ డేంజరస్ పాయిజన్స్ అయితే కలిగి ఉంటుంది. దీనికి చాలామంది మానవ బాధితులను ఉన్నప్పటికీ చాలా వేగంగా చంపుతుంది. దీనికి దూకుడు ఖ్యాతి ఎక్కువగా ఉన్నప్పటికీ మానవులపై రెచ్చగొట్టబడిన దాడులు నిరూపించబడలేదు. ఏటా తక్కువ సంఖ్యలో మరణాలు మాత్రమే ఇప్పటి వరకు కనుగొన్నారు. ప్రపంచంలోని అతి పెద్ద పువ్వుల జాతి ఒకటి ఉంది. దీని పేరు వచ్చి రాప్లేసియా ఆర్నాల్డీకి. అయితే దీనికి ఒక ప్రత్యేకమైన వాసన ఉంటుంది. అయితే అది కుళ్ళిన మాంసం వాసన. మనం అవుట్ సైడ్ వెళ్ళేటప్పుడు ఎక్కువగా అయితే న్యూస్ పేపర్లో చుట్టేసి ఇచ్చినవి అయితే తింటూ ఉంటాము. బీచ్కి వెళ్ళేటప్పుడు కానీ అవుట్ సైడ్ కానీ తింటూ ఉంటాం కదా. అయితే ఈ ఫ్యాక్ట్ తెలిసిన వెంటనే మీరు న్యూస్ పేపర్లో తినడం అయితే మానేస్తారు. అదేంటంటే వార్తాపత్రికల్లో ఉపయోగించిన ఇంక్ అనేది క్యాన్సర్తో ప్రత్యక్షంగా ముడిపడి ఉంటుంది. దీనివల్ల వార్తాపత్రికల్లో చుట్టబడిన ఏ ఫుడ్ అయినా తినటం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భూమిపై అత్యంత పొడి ప్రదేశం అయితే ఉంది. డ్రైయెస్ట్ ప్లేస్ వచ్చి అంటార్కిటికా యొక్క పొడి లోయలని పిలుస్తారు. ఇక్కడ మనకి ఫ్యాక్ట్ ఏంటంటే 2 మిలియన్ల సంవత్సరాలకు పైగా ఇక్కడ అసలు వర్షం పడనే పడలేదు.
బ్లడెడ్ రెప్టైల్స్ అనేవి గడ్డాలు వాటి శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడానికి ఎక్స్టర్నల్ హీట్ రిసోర్సెస్ పైన అయితే ఆధారపడి పనిచేస్తాయి. నెంబర్ 2, ఫ్లెమింగోస్ అంటే మనకు అందరికీ చాలా ఇష్టం కదా. అయితే అత్యంత పురాతనమైన ఫ్లెమింగోస్ అనేవి రికార్డ్స్ ప్రకారము 83 సంవత్సరాల వరకు జీవించే ఉన్నాయంట. దోమలు మనకి ఇవి పరిచయం లేని పేరు, మనందరి ఇంట్లో ఉంటాయి. అయితే ఈ దోమలు అనేవి పురాతన కీటకాల్లో ఒకటి. 100 మిలియన్ సంవత్సరాలకు పైగా భూమిపై ఉనికిలో ఉన్నాయంట. ఇది చాలా ఇంట్రెస్టింగ్ కదా. నెంబర్ 4, స్నేక్స్ అండ్ లాడర్స్ అంటే చాలా ఇంట్రెస్టింగ్ గేమ్, మనం అందరి ఇంట్లో కూడా ఆడుతూ ఉంటాము. అయితే ఇటువంటి snakes and ladders popular game అనేది ఎక్కడ ఉద్భవించిందో తెలుసా? ఇది మన భారతదేశంలోనే ఉద్భవించింది. ఇటువంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అన్ని తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వైట్ వేల్స్ అంటే కుడితిమింగలాలు విలక్షణమైన వంపు ఎగువ దవడతో ఉంటాయి. బంబుల్బీ గబ్బిలాలు ఇవి ప్రత్యేకమైన గబ్బిలాలు. ఈ బంబుల్బీ గబ్బిలాలు అనేవి నదుల సమీపంలోని సున్నపురాయి గుహల్లో నివసిస్తూ ఉంటాయి. సెయింట్ లూసియా రేసర్ ప్రపంచంలోనే అత్యంత అంతరించిపోతున్న పాము జాతి.
అలారం గడియారాలపై స్నూజ్ బటన్ను 1956లో లెవ్ వాలెస్ అనే అమెరికన్ న్యాయవాది కనుగొన్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, సన్ డియల్ అనేవి మానవ చరిత్రలోని అత్యంత పురాతనమైన సమయపాలన పరికరాల్లో ఒకటి. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఎటువంటి గడియారాలు లేనప్పుడు, ఎటువంటి అలారాలు లేనప్పుడు పని కోసం ప్రజలను మేల్కొల్పిన వారిని నాకరప్సర్స్ అనే నిపుణులు ఉండేవారు. ఫ్యాక్ట్ నెంబర్ 4, టూత్పేస్ట్లో దంత సంరక్షణ మరియు దంతాలు తెల్లబడడం కంటే అనేక గృహ ఉపయోగాలు ఉన్నాయి. ప్రపంచం.